హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారుగా జామకాయలు చాలా బాగున్నాయి.
నువ్వే కదా.
Frooty చూసావా, మన చెట్టువే.
వా డాడీ, నువ్వు నువ్వు నువ్వే కోసావు కదా, నాకు తెలుసు. నువ్వే. నేను బ్రష్ చేసి నేను తినేస్తాను.
బాగుంటాయిరా, మంచివి.
ఆ, ఒరే,
అరే ఇది కూడా చూడరా, ఇక్కడేమున్నాయో.
ఏ మెట్లు కూడా బోల్డ్ ఉన్నాయి డాడీ.
అవేంట్రా పనసకాయలు చిన్న చిన్నవి.
పనసకాయలు డాడీ. వావ్, చిన్న చిన్న బాగుంటాయి తింటే డాడీ. ఇంకా ఆ, చెట్లో కోసి తిందాము.
కట్ చేద్దామా? ఒరే దీని మీద అవి బటర్ఫ్లైస్ కూడా వెళ్తున్నాయి రా లోనకి. ఏ మ్యాంగోస్
వావ్, ఈ మ్యాంగోస్, మ్యాంగో జ్యూస్ తింటే బాగుంటాయి కదా డాడీ.
తాగాలరా పిచ్చి ఎదవా, తా తినకూడదు. <laughs> మ్యాంగ్
కోసి తిని కొంచెంసేపు జ్యూస్ తాగాలి కదా daddy, Mango juice.
yes.
వా, మ్యాంగో జ్యూస్ చాలా బాగుంది డాడీ.
<laughs>
అక్కడ వచ్చాయి.
ఇప్పుడు ఇంకా పచ్చిగా ఉన్నాయిరా, ఇప్పుడు పండిన తర్వాత మనం తిందాం, ఓకేనా? ఓకే, ఇవన్నీ చూపించేద్దాం అందరికి. ఓ okay, bye bye.
Bye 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 issue all.
యాయ్.
Bye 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 bye.